PRAJAA TV Telugu news.
Nandamuri Pratap గారు, భాస్కరన్న, నూరన్న, అలాగే పెద్దలారా, వెనకలు కూర్చున్న అక్క చెల్లెళ్లకు, ముందున్న అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని గుర్తు చేద్దామని ఈ కార్యక్రమం. మనం చెప్పిన మాటలు కాదు, ఆయన ఏం చెప్పాడు, ఎన్నికల ముందు ఎంత తీపి మాటలు చెప్పాడు, ఈ రోజున వాటిని అడగపోతే మీ నాలుక మందం, నాలుక ఏమైనా చేస్తాయనే విధంగా మాట్లాడుతున్నారు. అమలు చేసినా అని అనుకోండి, అమలు చేసేసా నేను. ఎవరైనా అమలు చేయలేదంటే నాలుక పెద్ద గ్యాప్ పెట్టి మళ్ళీ మందం అన్నాడు. మందం మనకు కాదు, మన నాలుకలకు కాదు, ప్రజలకు కాదు, ప్రజల నాలుకలకు కాదు. మందం అంటూ ఎక్కుంటే అది కూటమి ప్రభుత్వం చర్మానికి ఎక్కింది తప్ప ఇంకెవరికి కాదన్న సంగతి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేయమన్నారు. గుర్తు చేసే కార్యక్రమమే ఈ రీకాలింగ్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో ప్రోగ్రామ్. ఈరోజు అత్యంత తీవ్రమైన దాడిలో ఉన్నాం మనం. రాష్ట్రం యావత్తు కేవలం పోలీస్ శాఖ నమ్ముకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన సాగిస్తా ఉంది. ఈ మాట చెప్పడానికి బాధపడతా ఉన్నా నేను. నిన్నటికి నిన్న గుడివాడలో జడ్పీ చైర్మన్ మీద దాడి జరిగితే వాళ్ళే హత్యా ప్రయత్నం చేశారని కేసు పెట్టిన ప్రయత్నం, దాడి చేసిన వాళ్ళపై ఇంతకు కేసు లేని వైఖరి. అంతెందుకు ఈ రోజు కూడా చట్టంపల్లిలో గలాట, మనకైతే నాన్ బెయిలబుల్ కేసులు, వాళ్ళకైతే స్టేషన్ బెయిల్ కేసులు, మన వాళ్ళ ఊర్లోకి పోనీకుండా చేసే అంశాలు. నార్పలకెళ్తే మనం కట్టించిన కమ్యూనిటీ హాల్లో ప్రోగ్రాం పెట్టుకుందామంటే ఎవడో కంప్లైంట్ చేస్తే బస్ స్టాండ్లో పడేస్తే రాజశేఖర రెడ్డి మన నాయకుడు ఆయన కాళ్ళ దగ్గర నిలబడి ఈ రోజున కార్యక్రమం విజయవంతం చేశాం. అటువంటి పరిస్థితులు మనం ఉన్నాం. కనుక ఏమాత్రం కూడా మనం ఊరికే ఉండడానికి వీల్లేదు. ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టాల్సిందే. ఒక సంవత్సరం పాటు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల రూపంలో ఇచ్చిన మాటకు పడ్డ బాకీ 70,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు మిగిల్చుకున్నాడు. ప్రజల సొమ్ము దాన్ని కక్కే విధంగా ప్రజలతో మాట్లాడాల్సిందే, మనం ఇంటింటికి పోవాల్సిందే, మాట్లాడాల్సిందే. ఆయన ఇచ్చిన వాగ్దానాలే.
లేదా మీరు కార్డులు ఏవి?
తెచ్చిన కార్డ్స్ తీసుకో తొందరగా.
జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు చేసే మోసం వలన, ఆ వెన్నుపోటు వలన రాష్ట్ర ప్రజలకు ఎంత అన్యాయం జరిగింది అని మాట్లాడమన్నాడు. మన కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి మాట్లాడమన్నాడు. రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మాట్లాడమన్నాడు. ఆయన చెప్పిన 6 పథకాలు, 7 6 ఉన్నాయి దీంట్లో. నిరుద్యోగ భృతి ఇంతవరకు దిక్కు లేదు. తల్లికి వందనం అంటే అమ్మ ఒడి 30 లక్షల మందికి గాయం మాయం చేశారు ఇప్పటికే. ఆడబిడ్డ అనేది ఇంకా పూర్తిగా 2000 మిగిలించుకుంటా ఉన్నారు. 2000 మిగిలించుకున్నారంటే ఆయన కోపం వస్తుంది. 2000 రూపాయలు ఎక్కడంటే తమాష పడతారా? 24 గంటలు లెక్కలు జరగకపోతే మీ సంగతి తెలుస్తారు. ఇదే మాట విన్నాం ఆఖరి అని సంగతులు చేసే కార్యక్రమమే. అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి కాకుండా దిక్కులే. దీపం పథకంలో సిలిండర్లు వస్తాయి, డబ్బులు రాలేని మా అక్క చెల్లెళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఉచిత బస్సు ఆగస్టు నుంచి ఇస్తారట. ఆయన మాట్లాడినప్పుడు శ్రీకాకుళం నుంచి హిందూపురం దాకా అక్క చెల్లి తిరగచ్చు అని మాట్లాడిన మాట విన్నాం. ఇప్పుడేమో ఆర్డినరీ బస్సుల్లో జిల్లాలో తిరగమని చెప్తున్నాడు ఆయన ఆఖరి. అంటే ఏమాత్రం కూడా మా నాలుక మందం ఎక్కలేదు చంద్రబాబు నాయుడు గారు, మీ నాలుక మాత్రం నరం లేదు. రాజశేఖర రెడ్డి కుటుంబానికి, రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి చేతికి ఎముక లేదు ఇవ్వడానికి, మీకు మాత్రం నాలుగుకి నరం లేదు. ఎంత అబద్ధమైనా చాలా తేలిగ్గా చెప్పేస్తారు. 50 ఏళ్ళకు అందరికీ పెన్షన్ ఇస్తా అని చెప్పాడు పెద్ద మనిషి. 50 ఏళ్ళు దాటితే అందరికీ పెన్షన్, ఇక్కడ అందరికీ దాదాపు వచ్చేస్తుంది పెన్షన్ వచ్చేస్తుంది ఇవాళ తప్ప. ప్రసాద్ గారికి కూడా ఇంకొక సంవత్సరానికి వస్తుందేమో. అంటే ఇవి చేశాడా లేదా? ఇట్లా అబద్ధపు వాగ్దానాలు చేసి ప్రజల్ని మోసం చేసి ఏ ధైర్యంతో చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఊరికే డాంబికాలు మాట్లాడుతూ ఉంటాడు? చంద్రబాబు నాయుడు యొక్క అసలు స్వరూపాన్ని విప్పి చూపడానికే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ పార్టీల యొక్క ఎన్డీఏ ప్రభుత్వం యొక్క అబద్ధపు వాగ్దానాలు, అబద్ధపు బట్టల్ని ఇప్పి చూడడానికే ఈ కార్యక్రమం. దీనికోసమే సత్యానికి నిలబడేవాడుగా, ఇచ్చిన మాట తప్పని వాడుగా జగన్మోహన్ రెడ్డి గారు మన పార్టీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. మనం అందరం కూడా అర్థం చేసుకుని ముందుకు తీసుకెళ్ళాలి. ఇదంతా కూడా సెల్ ఫోన్ల ద్వారా జరుగుతుంది. ఈ క్యూఆర్ కోడ్ చేసి ఎవరికి వచ్చేస్తుంది, ఎవరికి నాకు రాలే, నా ఫోన్ పాతది.
కానీ కొత్త ఫోన్లకంతా వచ్చేటట్లు చూస్తుంటే ఇది లోకులు నవ్వుతా ఉన్నాడు, ఇది ఐఫోన్ కదా రాదని. సరే, ఏమైనా అడగాలి, నిలదీయాలి ప్రతి ఒక్కటి. మొన్న సాయిబాబా సత్యసాయి జిల్లాకు వచ్చినాడు. జగన్మోహన్ రెడ్డి గారు రంగులేసిన స్కూల్లో కూర్చున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు రంగులు రంగుల టేబుల్ వేస్తే దాని మీద కూర్చున్నాడు. ఆడ ఎవరిని అడిగినా అమ్మ ఒడి పడింది పల్లె అని చెప్తా ఉన్నారు. ఆడ ఎవరు అమ్మకు వందనం వండంలే, ప్రతి ఒక్కరు తల్లికి ప్రతి ఒక్కరు అమ్మ ఒడి పడింది సార్, అమ్మ ఒడి రాలేదు సార్ అంటా ఉన్నారు.
నేను చెప్పడం ముందుగా శింగనమల ప్రజలందరికీ నేను నా నమస్కారములు. నేను వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు. చంద్రబాబు మోసాల వల్ల మేము తెలియజేయడం ఏమనగా, నిరుద్యోగ పథకం, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతికి ప్రతి నెల 3000 రూపాయలు ఇస్తానని చెప్పి చంద్రబాబు ఇవ్వలేదు. బస్సు మళ్ళా ఫ్రీ బస్ అని చెప్పి వద్దులేదు, ఫ్రీ బస్ అని చెప్పి బస్సులు కూడా ఇవ్వలేదు. మళ్ళా ప్రతి మహిళకు 1500 నెలకని చెప్పి అవి కూడా చేయలేదు. పిల్లలకి అమ్మఒడి తల్లి వందనంలో సగం మందికి ఇచ్చి సగం మందికి ఇవ్వలేదు. జగనన్న పాలనలో మొత్తం అందరికీ మొత్తం జనాలందరికీ ఇచ్చిన చెప్పినవన్నీ నెరవేర్చినాడు. చంద్రబాబు మాత్రం ఈ సగం సగం చేసి 15,000 ఇచ్చే జగనన్న 15,000 ఇస్తే చంద్రబాబు 12,000 13,000 ఇచ్చినాడు. 13,000 ఇస్తూ 2,000 కట్ చేసుకున్నాడు. మళ్ళీ మహిళలకి జగనన్న పాలనలో వచ్చిన వితంతువులకి, చంద్రబాబు పాలనలో వితంతువులకి కట్టు చేసినాడు. పాలనలో వచ్చిన వితంతువులు ఎంత బాధపడుతున్నారో అది మహిళలకు తెలుసు. ప్రతి మహిళ జగనన్నను తలుచుకుంటున్నారు కానీ చంద్రబాబును తలుచుకోలేదు. మళ్ళా పవన్ కళ్యాణ్ వచ్చినాడు, ఏం చేసినాడు? మహిళల్ని నేను ముందుకు తెస్తాను, నేను ముందుకు తెస్తానని ఎవరిని ముందుకు తేలేదు. ఇట్లా ఆడోళ్ళకి అన్యాయం జరుగుతా అంటే నేను 30 మందికి చేసినా 40 మందికి చేసినానని ప్రజల్లో చెప్పుకున్నాడు. ఏం చేసినాడు? ఏమీ చేయలేదు. మా జగనన్న చేసిన సగంలో సగం, మా చేసిన వంతులో ఒకటి కూడా పూర్తి చేయలేదు. ఏం చేసినాడు? ఏమి చేయలేదు చంద్రబాబు. మళ్ళా ముద్దపప్పు ఏం చెప్తాడు? నేను చేస్తాను నేను చేస్తానని ముద్దపప్పు కూడా ఏం చేయలేదు. రోజమ్మ తిట్టిన తిట్లు నేను కూడా తిట్టాలనుకున్నా కానీ ప్రజల్లో తిట్టలేదు. తిడదామనుకున్నా నాకు రాలేదు. ఈ జగనన్న పాలనలోనే మేమందరం ఓకే అనుకుని మా అన్నను ఈసారి కాకపోయినా ముందుకు మా అన్న వస్తాడు అని నేను సింగనమల మహిళా అధ్యక్షురాలుగా కోరుకుంటున్నా. జగనన్న పాలన వర్ధిల్లాలి, మా జగనన్నే రావాలి, ఎవరు రాకూడదని కోరుకుంటున్నా. మా జగనన్న ఒక వంతు కాదు 10 వంతులు వచ్చినా మా జగనన్న పాలనే బాగుంటుంది.